నెల్లూరు విఆర్సీ గ్రౌండ్ నందు విఆర్సీ వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి, కార్యదర్శి పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ 1908 మార్చి 3వ తేదీ అమెరికాలో ఒక కాటన్ మిల్లులో ప్రారంభమైన మహిళా శ్రామిక ఉద్యమంతోనే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేయటం ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి ఏటా మార్చి 8న ఈ మహిళా దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అట్లని చెప్పి మగవాటిని కూడా సప్రెస్ చేశారు కొన్ని రోజులు. ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నారు వాళ్ళకంటే కూతురులే బెటర్ అని. ఇక్కడ అట్లనే.
నెల్లూరు విఆర్సీ గ్రౌండ్ నందు విఆర్సీ వాకర్స్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి, కార్యదర్శి పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ 1908 మార్చి 3వ తేదీ అమెరికాలో ఒక కాటన్ మిల్లులో ప్రారంభమైన మహిళా శ్రామిక ఉద్యమంతోనే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేయటం ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి ఏటా మార్చి 8న ఈ మహిళా దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఉన్నాయి చాలా విధాల బాధ్యత పోషిస్తున్నాం. మనమేం చేయలేము, మనకేం చేత కాదు అనుకోకూడదు. మన పరిధిలో మనము జాగ్రత్తగా పొరపాట్లు చేయకుండా, మన కుటుంబానికి ఎటువంటి పొరపాటు జరగకుండా అన్ని విధాలా ముందుకు పోవచ్చని, పోగలమని కోరుకుంటున్నాం.
ఈరోజు విఆర్సి గ్రౌండ్లో VRC ground walkers laughing club ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మహిళా శ్రామిక శక్తి ద్వారానే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేయడం పడిందని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈరోజు మహిళా కార్మికుల్ని, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్మికుల్ని ముఖ్యంగా సన్మానిస్తున్నాం. అదేవిధంగా మా మహిళా వాకర్స్ అధ్యక్షురాలైనటువంటి సుభాషిణి మేడం కూడా సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మహిళా సాధికారికతని తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీదే కాదు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల మీద కూడా ఉంది. స్త్రీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా బలపడాలి. బలపడుతూ వాళ్ళ ఒక డిసిషన్ మేకర్స్గా తయారైతేనే రాష్ట్రం కానీ దేశం కానీ ముందుకు పయనిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన భారతదేశం అర్ధనారీశ్వర తత్వం కలిగినటువంటి దేశం.
స్త్రీలకి అంత ప్రాధాన్యత, గౌరవం ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. దేంట్లో అయినా కూడా మహిళలకే అగ్రస్థానం ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయం.
మహిళల అగ్రస్థానం. మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్న వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఈరోజు విఆర్సి వాకర్స్ గ్రౌండ్లో వాకర్స్ లాఫింగ్ క్లబ్గా ఉన్న సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ అధ్యక్షులు ఎన్ఎస్ సాబు గారు, తర్వాత అలా సెక్రటరీ రియాజు, రిమైనింగ్ సభ్యులు అందరూ కలిసి ఒక మంచి ఆలోచన, ఎవరైతే మహిళలను ఈరోజు కాస్త గౌరవించడానికంటే అంత గౌరవించబడినప్పటికీ మన వంతు మనం వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళని గుర్తిస్తామని చెప్పేసి వాళ్ళ అసోసియేషన్ మొత్తం అనుకోవడం, దాదాపు ఒక 100 మంది మహిళలను ఇన్వైట్ చేసి వాళ్ళందరికీ కొంతమంది సన్మానాలు, కొంతమంది శారీస్ పెట్టడం చాలా గొప్ప విషయం. మరి ఇలాగా కొద్దిగా మనం చేసినప్పటికీ అలా కొంత ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఆ వచ్చిన వాళ్ళందరూ కార్మికులుగా వచ్చిన వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, వాళ్ళు మమ్మల్ని గుర్తించారు, మేము మమ్మల్ని కూడా వాళ్ళు దగ్గర తీసుకున్నారని చెప్పేసి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
అది మీది కాదు.